యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నానని. నేను శ్రమ ఎవరి కోసం? ప్రభు కోసం కలుగుతుంది. ధైర్యం తెచ్చుకో, భయపడకో, ధైర్యంగా నిలబడు. ప్రభు నిన్ను విడువడు, ఎడబాయుడు. ప్రభు నిన్ను విడువడు, ఎడబాయుడు. నిజంగా ఆయన మీద ఆధారపడితే, ఆధారపడిన వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. ఈరోజు సంఘాలన్నింటినీ ఇక్కడ రమ్మని పిలిచింది కొమరిపాలెం పుష్పగారి కుటుంబం. వారు మొన్ననే పాపం ఆవిడ నాతో పంచుకుంది అక్క, వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు, సంవత్సరం అవుతుందేమో భర్త చనిపోయాడు, ఇద్దరు పిల్లలు. దాదాపు ఆయన చనిపోయిన తర్వాత ఆ పిల్లలిద్దరూ 70 లక్షలేమో అప్పులో కూరుకుపోయింది ఆ కుటుంబం. 70 లక్షలంటే మాటలా, ఏవో వ్యాపారాలు చేసి మొత్తం మీద అప్పుల్లో కూరుకుపోయారు. అప్పుల్లో కూరుకుపోయి వచ్చి అడిగింది, ప్రార్థన చేయండి, ఇది మా పరిస్థితి. నేను అన్నాను, ధైర్యంగా ఉండండి, ఏం కాదు, ప్రభు మిమ్మల్ని విడిచిపెట్టడు, ధైర్యంగా ఉండండి, మీ విశ్వాసమే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు విశ్వసించి అడుగులేస్తున్నారు కాబట్టి ఆయన మిమ్మల్ని వదిలేయడు. మీరు దేవుని పనిలో ఉన్నారు, దేవుని పనిలో వాడబడుతున్న కుటుంబం మీది, మీరు ధైర్యంగా ఉండండి. సో ఆ పిల్లలు కష్టపడ్డారు, శ్రమపడ్డారు, మొత్తం మీద ఆ కుటుంబం మళ్ళీ తేరుకొని ప్రభు కృప వల్ల వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం లభించింది. కష్టపడకుండా ఏది రాదు, కష్టానికి తగిన ప్రతిఫలం లభించింది. ఆ 70 లక్షల అప్పు తీరిపోయింది వాళ్ళకి. ఆ 70 లక్షల అప్పు తీరిపోయి ఇప్పుడు ఈరోజు మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానించింది వాళ్ళు. అందుకే మీ అందరికీ కృతజ్ఞతగా, వాళ్ళు దేవుని ఎడల కృతజ్ఞతగా సంఘానికి ప్రేమ విందు ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే దేవుడు నాకు చేసిన మేలును బట్టి నేను ఆయన్ని స్తుతిస్తూ సంఘముతో నేను సంతోషిస్తున్నాను, నా సంతోషంలో సంఘానికి కూడా పాలిభాగం కల్పిస్తున్నాను అనేది వాళ్ళ ఆలోచన. అర్థమైందా? సో ఒకటి, మన విశ్వాసం బలంగా ఉంటే మనం క్రింది స్థాయిలోకి వెళ్ళిపోయినా మరలా ఏం చేస్తాం? పైకి వస్తాం. ఆయన ఎందుకు వదిలేస్తాడు మిమ్మల్ని? ఆయన వదలడు. మీరు వదలకున్నంత వరకు ఆయన వదలడు. మీరు గట్టిగా నిలబడాలి. అలా అని వాళ్ళు ఏదో ఈ లోక సంబంధమైన మేలుల కోసం ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళు కాదు.
ఆ ప్రాస్పెరిటీ గాస్పెల్ విని వచ్చిన వాళ్ళు కాదు. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, దేవుని కోసం బతకండి, దేవుని పని చేయండి, దేవుని ఇష్టాన్ని నెరవేర్చండి, దేవుని మార్గంలో నడవండి, దేవుని చిత్తానికి విధేయత చూపించండి. ఆయన మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. మీ కుటుంబాన్ని విడువడు, ఎడబాయడు. ఆయన మీకు తోడుగా ఉంటాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, వాగ్దానం చేసిన వాడు అబద్ధికుడు కాడు. ఆయన గురించి ఏం రాయబడిందో తెలుసా? ఎంతైనను నమ్మదగిన వాడని రాయబడింది. ఏం రాయబడింది? ఎంతైనను నమ్మదగినవాడు. అది నీ విశ్వాసం, నీ ఇష్టం. ఇంకా నువ్వు ఎంత బలమైన పునాది వేసుకుంటావో నీ విశ్వాసం మీద ఆధారపడి ఉంది అది. నీ ఇష్టం వచ్చినంత నమ్మొచ్చు. ఎంతైనను అన్న మాట అందుకే వ్రాయబడింది. సో ఇక్కడితో అయిపోయింది అనుకుంటే ఏమీ లేదు, ఇంకా ఉంది. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నేను వెళ్ళే దారిలో ఆయన నాకు ఏదో ఒక మార్గం తెరుస్తాడు. మార్గాలన్నీ మూసుకుపోయిన చోట కూడా ఆయన నాకు మార్గాన్ని తెరవగల సమర్థుడు. ఇది మన విశ్వాసం. లోకం నమ్ముతుందా నమ్మదా మనకు అనవసరం, మనం నమ్ముతున్నాం, అందుకే విశ్వాసులం. అన్ని దారులు మూసుకుపోయిన చోట కూడా దేవుడు నాకు ఏదో ఒక దారిని తెరుస్తాడు, ఏదో ఒక ద్వారాన్ని ఓపెన్ చేస్తాడు, ఆ ద్వారం గుండా నన్ను తీసుకెళ్తాడు. నాకు తెలియని ఎన్నో మార్గాలు ఆయనకు తెలుసు, నాకు తెలియని ఎన్నో సంగతులు ఆయనకు తెలుసు. ఆయన సృష్టికర్త, భవిష్యత్ ఎరిగినవాడు కనుక నాకు మార్గం సిద్ధపరచే దేవుడు ఆయన. నన్ను విడువని వాడు, ఎడబాయని వాడు. లోకమంతా నిన్ను వదిలేయచ్చు, లోకమంతా నిన్ను తృణీకరించవచ్చు, లోకం నిన్ను నిందించవచ్చు, అవమానించవచ్చు, నీ పక్షంగా ఎవ్వడూ రాకపోవచ్చు, నిన్ను ఒంటరిగా వదిలేయచ్చు, ఎవ్వరు నీకు కనీసం సహాయం చేయడానికి కూడా ముందుకు రాకపోవచ్చు, కనీసం మాట సహాయం కూడా ఎవరు చేయకపోవచ్చు, కనీసం నీ కోసం ప్రార్థన చేయడానికి కూడా ఎవరు లేకపోవచ్చు. అలాంటి ఒంటరితనంలో ఉన్నా కూడా మోకరించి విశ్వాసంతో ఆయన వైపు చూస్తే, ఆయన మీద ఆధారపడితే, ఆయన చెయ్యి ఒక్కటొస్తే చాలు, ప్రపంచం అంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా ఏం భయం లేదు. అగాధ జలములనైనా దాటించగలిగే సమర్థుడు నువ్వు నమ్ముకున్నటువంటి నీ కన్న తండ్రి. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో కాబట్టి అంత బలమైన విశ్వాసం ఎప్పుడు వస్తుంది? అంత బలమైన విశ్వాసం ఎప్పుడు వస్తుంది? సత్యంలో నిలబడినప్పుడే వస్తుంది. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకుని పోరాడండి. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అయినను ధైర్యం తెచ్చుకోండి. నేను లోకమును జయించి ఉన్నాను అనెను. విశ్వాసికి సమస్తం సాధ్యమే. అందుకే ఒక మాట గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి, అంతే. సమస్తం ఆయన చూసుకుంటాడు. ఇది విశ్వాసికి ఉండాల్సిన లక్షణం. అన్నీ చూసుకో నేను ఎతుకుతా, అది కాదు, దరిద్రపు బోధ. అది దరిద్రపు బోధ. అన్నీ చూసుకుంటాడు వచ్చేయి, అన్నీ చూసుకుంటాడు చేసాక చూడు, ఏదో ఏమైనా సపోటా పండేటి కాయ తినుకోనన్నా అనడానికి.
కాదు. ఆయన మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నువ్వు వెతుకో. మొత్తం భారం ఆయన మీద వేసేయి, చూసుకుంటాడు. అది నీ విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. బలమైన విశ్వాసపు స్థాయి కలిగి ఉండు. శిష్యత్వపు వెల చెల్లించడానికి సిద్ధపడు. నేను చెప్పిన ప్రతి విషయాన్ని నోట్ చేసుకో. ప్రభువా, నువ్వు ఇది అడిగావు, నేను ఇస్తాను తండ్రి. నువ్వు నన్ను అడిగింది ఇదే కదా ప్రభువా, ఇంతే కదా ఆయన నీ దగ్గర నుంచి కోరుచున్నాడు, ఇంతే కదా ఆయన నిన్ను అడుగుచున్నాడు. అవును ప్రభువా, ఇదే నీవు నన్ను అడుగుచున్నది. నీవు అడిగేది నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. I'm ready to give my Lord అని చెప్పగలిగే సామర్థ్యం మన దగ్గర ఉండాలి. అర్థమవుతుందా? చూడండి, తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము, తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుంచి చూద్దాం. ఒక గురువు గారు, అంటే పౌలు భక్తుడు తన కుమారుడైన, అంటే తాను ప్రేమించి పెంచిన తన కుమారుడైన తిమోతికి, ప్రేమించి పెంచడం అంటే వాక్యంలో పెంచాడని అర్థం. అర్థమైందా? వాక్యంలో పెంచిన వాళ్ళు కూడా బోధకుడికి ఏమవుతారు? బిడ్డలేగా, ఆత్మీయ బిడ్డలు అవుతారు కదా. మరి వాక్యంలో పెంచిన వాళ్ళందరూ బోధకుడికి ఏమవుతారు? ఆత్మీయ బిడ్డలు, ఆత్మీయ కుమారులు అవుతారు. ఆయన వీరికి ఆత్మీయ తండ్రి అవుతాడు. సో ఇప్పుడు ఈ ఆత్మీయ తండ్రిగా ఉన్న పౌలు భక్తుడు తిమోతితో లేఖ రాస్తూ మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, అయితే నీవు నా బోధ ఏంటో నీకు తెలుసు. నేను ఏ స్టాండ్ మీద ఉంటానో, ఏ స్టాండ్ మీద నేను కట్టబడ్డానో, నిన్ను కడుతున్నానో నీకు తెలుసు. నా బోధ అంటే పౌలు గారు బోధించే బోధ అని అర్థం. పౌలు గారు బోధించే బోధ, ఆయన బోధ. నా బోధను, నా ప్రవర్తన ఎలా ఉంటుందో నీకు తెలుసు. ఎందుకంటే నాతో కలిసి తిరుగుతావు కాబట్టి, నాతో కలిసి ఉంటావు కాబట్టి, నన్ను వెంబడిస్తావు కాబట్టి, నేను చెప్పిన ప్రతి పని నువ్వు చేస్తావు కాబట్టి, నన్ను నీ గురువుగా, అంటే గురువు అనగానే ప్రభు స్థానంలో కాదు, తండ్రి అనగానే మళ్ళీ పరలోకపు తండ్రి స్థానంలో కాదు. పరలోకపు తండ్రి తండ్రే, ఆత్మీయ తండ్రి తండ్రే. యేసుక్రీస్తు గురువే అంటే బోధకుడే, అలాగే ఇక్కడ బోధించేవాడు కూడా బోధకులే. ఆ స్థానం ఏంటనేది మీరు డిఫరెన్స్ తెలుసుకుని మాట్లాడాలి అంతే. అక్కడ ఈ స్థానం ఆయనకి ఇవ్వకూడదు, ఆ స్థానం వీళ్ళకి ఇవ్వకూడదు. ఆయన స్థానం ఆయనదే అని గుర్తించాలి. అర్థమైందా? మీరు ఎవరికి నీ తండ్రి అని పేరు పెట్టవద్దు అన్న చోటకి వెళ్ళకూడదు. అది పరలోకపు తండ్రి స్థానం ఎవరికి ఇవ్వద్దని చెప్తున్న మాట తప్ప ఎవడు తండ్రిని అనొద్దని కాదు. ఇక్కడ ఎవరు తండ్రి కాదని కాదు. కొంతమందికి ఆ సెన్స్ తెలీదు, అది ఇది కలిపి మూడేస్తుంటారు, మొత్తం దారం దిగిపోద్ది అక్కడ. అర్థమైందా? రైట్. మీకు తండ్రులు అనేకులు లేరు అని పౌలు భక్తుడే అంటాడు మళ్ళీ అక్కడ కొరింథీ పత్రికలో. క్రీస్తునందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నాను, తండ్రులు అనేకులు లేరు, నేను నా సువార్త వలన నేను మిమ్మును కంటిని. సో సందర్భానుసారంగా బైబిల్ ఆలోచించాలి. రైట్. రైట్. ఇప్పుడు చదువుదాం. నా బోధ, నా ప్రవర్తన నీకు తెలుసు, నాతో కలిసి తిరుగుతున్నావు కాబట్టి నా ప్రవర్తన నీకు తెలుసు. రైట్. తర్వాత నా ఉద్దేశము, నా ఉద్దేశం ఏమిటో కూడా నీకు తెలుసు. నిజమే కదా? ప్రతి పనిలో ఒక ఉద్దేశం ఉంటుంది, ప్రతి మాటలో ఒక ఉద్దేశం ఉంటుంది, ప్రతి పరిచర్యలో ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం అర్థమైతే అపార్థాలు జరగవు. ఉద్దేశం అర్థం కానప్పుడు అపార్థాలు జరుగుతాయి. ఏదైనా సరే ఏ ఉద్దేశంతో చేసి ఉంటాడు ఇది అని ఆలోచించినప్పుడు అపార్థాలు ఉండవు. అంతే కదా? అతడు ఇలా మాట్లాడాడు, ఏ ఉద్దేశంతో మాట్లాడుంటాడు? అతడు ఈ పని చేశాడు, ఏ ఉద్దేశంతో చేసి ఉంటాడు? అతడు ఇలా చెప్పాడు, ఏ ఉద్దేశంతో చెప్పుంటాడు? ఆయన బోధ ఏంటి అసలు? ఇది అర్థమైనప్పుడు ఏం జరగవు? అపార్థాలు జరగవు. ఉద్దేశం అర్థం కానప్పుడు వాక్యం కూడా ఏమైపోద్ది? అపార్థం అయిపోద్ది, అపార్థం అయిపోద్ది. ఉద్దేశం అర్థం కావాలి మొదట. నా ఉద్దేశము, నా ఉద్దేశము, నెక్స్ట్ నా ఉద్దేశము, నెక్స్ట్ ఏంటి? నా విశ్వాసము. నిజమే కదా? ఒక వ్యక్తి విశ్వాసం ఎలా ఉందో ఆ వ్యక్తితో ఉంటే అర్థమైపోద్దా? అర్థం కదా? అర్థమైపోద్దా? అర్థం కదా? ఎందుకు అర్థం కాదు? ఇతడు చాలా విశ్వాసం అండి అని ఎవరి గురించి చెప్పగలం మనం? చూస్తున్నాం, చాలా విశ్వాసంగా ఉంటాడండి, చాలా విశ్వాసంగా ఉంటుందండి ఈమె. చూస్తుంటే అర్థమైపోతుంది విశ్వాసం, నీ విశ్వాసపు స్థాయి అర్థమైపోద్ది చూస్తుంటే. అందుకని నా ఉద్దేశము, నెక్స్ట్ నా ఉద్దేశము, నా విశ్వాసము, నా దీర్ఘశాంతము. నా దీర్ఘశాంతము అంటే ఓర్చుకునే స్వభావం ఉంది ఎవరిలో? పౌలు భక్తుల్లో. అంటే ఒక సంభవం జరిగింది, దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, కంగారు పడాలా కంగారు పడకూడదా, ఎలా ఆలోచించాలి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దాన్ని ఎలా డీల్ చేయాలి. దీర్ఘశాంతము అన్నాడు అక్కడ. నా దీర్ఘశాంతము, నెక్స్ట్ నా దీర్ఘశాంతము, నెక్స్ట్ ఏంటి? నా ప్రేమ. నా ప్రేమ ఎలాంటిదో నీకు తెలుసు. తర్వాత నా ఓర్పు. అంతియొకయ, ఈకొనియ, లుస్త్రాను పట్టణాలలో నాకు కలిగిన హింసలు, ఉపద్రవాలు, వీటన్నిటినీ తెలుసుకుని వాడవై నన్ను వెంబడించావు. ఎంత మంచి శిష్యుడో చూడండి. పౌలు గారు ఏం చేస్తున్నాడో అన్నీ చూసి, ఈయన దగ్గర ఏదో దొరుకుద్దని రాలా, ఈయన ఏదో దొరుకుద్ది, ఈయన దగ్గరికి వెళ్తే ఏదో వస్తుంది, ఈయన ఏదో ఇస్తాడు మనకి, ఈయన అంటి పెట్టుకుని ఉంటే ఏదో చేస్తాడు అనే ఒక లోక సంబంధమైన స్వార్థపూరితమైన ఉద్దేశంతో రాలేదు పౌలు గారి దగ్గరికి తిమోతి. ప్రభు బోధించిన బోధ ఏదైతే విన్నాడో ఆ బోధ విని, ఆ బోధ ఖచ్చితంగా ఈయన దగ్గర దొరుకుతోంది, నేను కూడా ఇలాగే బోధించాలన్న ఆలోచనతో ఆయన వెంబడించాడు. బోధ కొరకు వెంబడించిన వాడు తప్ప బ్రతుకు కొరకు వెంబడించిన వాడు కాడు తిమోతి. అందుకే తిమోతిని పౌలు భక్తుడు చాలా ఇష్టపడ్డాడు.
బ్రతుకు కొరకు వెంబడించలేదు, బోధ కొరకు వెంబడించాడు. అర్థమైందా? బోధ, ఈయన బోధ ఇది ఖచ్చితమైన బోధ, సత్య సంబంధమైన బోధ. ఇందులో ఎక్కడ రాజీ పడే తత్వం లేదు, అసత్యం లేదు. ఇందులో ప్రేమ ఉంది, ఇందులో ఓర్పు ఉంది, ఇందులో దీర్ఘశాంతం ఉంది, ఇందులో సహనం ఉంది. ఈయన ఉద్దేశములు మంచివి, ఈయన ఆలోచనలు గొప్పవి. అన్యులకు అన్యుని వలె ఉన్నాడట, యూదునికి యూదుని వలె ఉన్నాడట. చాలా తెలివిగా చాకచక్యంగా వ్యవహరించాడు. అనేక మందిని ప్రభు తట్టు తిప్పడానికి ప్రయాసపడ్డాడు. తెలివైన బోధకుడు ఎవరు? పౌలు భక్తుడు. బోధకుడికి ఏముండాలి? అంతే కదా, తెలివి ఉండాలి. గుడ్డెద్ది చేలో పడ్డట్టు పోకూడదు బోధకుడు ఎప్పుడు కూడా. బోధకుడు ఎప్పుడు తెలివిగా, పాముల వలె వివేకులు, పావురముల వలె నిష్కపటలుగా ఉండాలి. బోధకుడికి ఆ తెలివి ఉండాలి, బోధించేవాడికి ఆ యుక్తి ఉండాలి, ఆ జ్ఞానం ఉండాలి, ఆ వివేకం ఉండాలి. ఆ వివేకము కలిగిన బోధ ఎవరు చేసిన బోధ? పౌలు భక్తుడు చేసిన బోధ. అది విని, ఆ ఉపద్రవాలు కూడా చూసి, ఆ శ్రమలు చూసి, ఆ ఇబ్బందులు చూసి, అన్నీ చూశాకనే ఈయన్నే ఫాలో అవ్వాలి, ఈయన్నే వెంబడించాలి, ఈయన వాక్యమే సత్యం, ఈయన చెప్పేదే సత్యం, ఇంక చివరి వరకు ఈయన్నే పట్టుకుని వేలాడాలని ఆయన వెంట పరిగెత్తాడు. ఎవరు? తిమోతి. అప్పుడు చిట్ట చివరి ఉత్తరం రాస్తున్నాడు. ఎవరికి? తిమోతికి. పౌలు భక్తుడు జైల్లో ఉండి లాస్ట్ లెటర్ అన్నమాట ఇది. తిమోతికి రాసిన రెండో పత్రిక అనేది పౌలు గారు రాసిన చిట్ట చివరి ఉత్తరం. అంటే ఆయన ప్రాణాలు కోల్పోతాడు కొన్ని దినాల్లో, ఈ లోకాన్ని విడిచిపెట్టబోతున్నాడు కొన్ని దినాల్లో. ఉత్తరం రాస్తున్నాడు. అప్పుడు ఏమని చెప్తున్నాడంటే, అట్టి హింసలను సహించి తిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. ఎంత అద్భుతమైన మాట చూడండి, ఎంత అద్భుతమైన మాట. నువ్వు ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుతున్నప్పుడు నీకు వచ్చిన ఉపద్రవములన్నిటిలో నుండి ప్రభు నిన్ను తప్పిస్తాడు. విశ్వాసయాత్ర కొనసాగుతుండగా ఏ తుఫాను బయలుదేరినా, ఏ ఉపద్రవం బయలుదేరినా, ఎలాంటి కీడు సంభవించినా ప్రభు నిన్ను వాటన్నిటిలో నుండి తప్పిస్తాడు. ప్రభు నిన్ను కాపాడుతాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు.